హలో అండి, ఇప్పుడే అయితే ఒక ప్రోమో వచ్చిందనమాట. మాధురి గారు అయితే హౌస్లో రచ్చ రచ్చ చేస్తున్నారండి. ఫుల్ ఫన్నీ తప్ప ఫుల్ బిగ్ బాస్కి అయితే కంటెంటే కంటెంట్ అనమాట. తగువులు పెట్టుకోవడానికి మాధురి గారి తర్వాతే అన్నట్టు ఉందన్నమాట హౌస్లో సిచ్యువేషన్ అయితే. ఇంకేంటంటే స్నానం చేసే దగ్గర ఏంటంటే అక్కడ స్టిక్కర్స్ అయితే పెట్టారంట. ఆ స్టిక్కర్స్ అయితే కనపడలేదు అని అంటే మా మమ్మీ ఉదయం అంటే ఇమాన్యుల్తో అడుగుతుందన్నమాట. ఇంకా ఇమాన్యుల్ అంటున్నాడు మా మమ్మీ అడిగింది చూసిందని చెప్పేసి. అంటే మమ్మీ స్టిక్కర్స్ అంటే చూసావా అని అంటే ఇంకా మాధురి గారు అడుగుతారు, మీరు అక్కడ పెట్టిన స్టిక్కర్స్ ఎందుకు తీశారు అని అంటే అవి ఏదో వేస్ట్గా ఉన్నాయని చెప్పి పారేశారంటే, ఏంటి పారేశారా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది అనమాట. అమ్మో మాధురి గారు ఏంటి ఏంటి అని భలే అరుస్తుందండి బాబు. అరుస్తూ ఉండేటప్పటికి ఏంటి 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 అని చెప్పేసి రెచ్చిపోతున్నారనమాట. మా నా స్టిక్కర్స్ పారేయడానికి మీరెవరండి, అవి ఏదో వేస్ట్ అని చెప్పేసి పారేశారంటే పారేసే అంత రైట్స్ మీకు ఎక్కడివి, అసలు ఎందుకు పారేశారు మీరు అని చెప్పేసి మాధురి గారు అయితే భలే ర్యాష్గా మాట్లాడారనమాట. తను సంజన గారితో మొన్నటిదాకా ఫ్రెండ్లీగా ఇద్దరు ఉన్నారు. నా స్టిక్కర్స్ ఇస్తాను అని చెప్పేసి సంజన గారు అంటుంటే నీ స్టిక్కర్స్తో నాకేం పని, నావి నాకు కావాలి అని చెప్పేసి భలే మాట్లాడారండి. అసలు షో హౌస్ మొత్తం బెదిరి చవతలు పారేస్తుంది అనమాట మాధురి గారు అయితే. ఎంత పెద్ద గొంతురా స్వామి.